శ్రీ గురుభ్యో నమః. కొంతమందికి అనుమానం అండి, అయ్యా మేము కారులో వెళ్ళామండి గుడికి, మరి దిగిన తర్వాత బూట్లు ఇప్పేస్తాడు, అక్కడి నుంచి గుడిలోకి వెళ్ళిపోతాడు, అయినా మేము కాళ్ళు కడుక్కోవాలా? అలాగే ఇంకోటి కూడానండి, అయ్యా అన్నానికి అంటే ఇప్పుడు అసలు ఎవడో అన్నానికి కాళ్ళు కడుక్కోవాలంటే పూర్వకాలంలో మా చిన్నప్పుడు అండి అన్నానికి వెళ్ళేటప్పుడు ఏంటి అసలు బయట నుంచి వస్తే గుమ్మంలో గంగాళంలో నీళ్ళు అవి పెడితే అసలు కాళ్ళు కడుక్కుందే లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు, వచ్చేవాళ్ళు కాదు. కొంచెం పెద్దవాళ్ళకైతే పిల్లలే కాళ్ళకు నీళ్లు పోసి కడిగేవాళ్ళు అండి. అదో సాంప్రదాయం కూడా పూర్వకాలం ఉండేది. అయితే ఇప్పుడు మనకు ప్రశ్న ఏంటంటే అసలు కాళ్ళు కడుక్కోవాలా, ఎందుకు కడుక్కోవాలి? కడుక్కోవాలి అని మనం చెప్తే ఎందుకు కడుక్కోవాలి, ఇది రెండు విషయం. ఇంకా కడుక్కోవాలా అంటే ఎందుకు కడుక్కోవాలి, దాంట్లోనే సమాధానం ఉంది, పరిశుభ్రం కోసం కడుక్కోవాలి. గతంలో ఒకసారి చెప్పానండి, పాజిటివ్ ఎనర్జీ కావాలి అంటే ఏం చేయాలంటే పరిశుభ్రంగా ఉండాలి అని చెప్పాను. అలాగే ఇవాళ మనం చేతులకు ఏం చేస్తున్నాం, ఏవో ఇవన్నీ వచ్చినాయండి స్ప్రే చేసుకుంటున్నాం ఇట్లా ఇట్లా, ఏదో ఆ సూక్ష్మజీవులు చచ్చిపోవటానికి. అవన్నీ నాకు ఎలా పూర్వకాలం శుభ్రంగా 1కి 2 సార్లు చేతులు కడుక్కుంటే, ఆ చేతులతో పాటు కాళ్ళు కూడా కడుక్కుంటే ఆ కాళ్లకు చేతులకు ఉండేటువంటి సూక్ష్మజీవులు నశిస్తాయి. రెండోది, ఇప్పుడు కాళ్ళు కడుక్కోవాలి కాదు, కాళ్ళతో కూడా చేతులు కూడా కడుక్కోవాలి, మొహం కూడా కడుక్కోవాలి. మళ్ళీ లోపలికి వెళ్ళేటప్పుడు దేవుడి దగ్గర బొట్టు పెట్టుకొని వెళ్ళాలండి. ఇప్పుడు ఈ కాళ్ళు చేతులు ఎందుకు కడుక్కోవాలి అని కనుక మనం ఆలోచించినట్లయితే ఒక విషయం అండి, దేవుడు పూలు పూస్తాం కదండి, దేవుడికి లోపల వెళ్ళి నిలబడతాం కదా, దేవుడి దగ్గర ఇంచుమించుగా దగ్గర దాకా వెడతాం కదా మనం, ఆ కాళ్ళతోనే కాళ్ళు కడుక్కోకుండా వెడితే అది దోషం అవుతుందండి. రెండోది. అలాగే చేతులు ఎందుకంటే తీర్థం తీసుకుంటాం మనం, మరి తీర్థం తీసుకునేటప్పుడు పవిత్రంగా ఉండాలనే కదండి. ఇప్పుడు మనం పవిత్రం అంటే ఏదో మడి అని కాదండి, శుభ్రం. పవిత్రము అంటే శుభ్రంగా ఉండాలి. ఆ శుభ్రంగా ఉండాలి. ఇప్పుడు ఏమంటే డాక్టర్లు ఎమర్జెన్సీలో పెట్టినప్పుడు అది ప్రత్యేకంగా ఒక వార్డు పెడతారు, అక్కడికి ఎవరిని పడితే వాళ్ళు మనం రానిస్తారు, రానివ్వరు. ఒకవేళ చాలా సన్నిహితులు వెళ్ళాలంటే వాళ్ళు కోట్ లాంటిది ఏదో వేసుకొని వెళ్ళమంటారు. అదేంటి, సూక్ష్మజీవులు లేకుండా సేవ్ చేస్తుంది. డాక్టర్ ఆపరేషన్కి వెడతాడు, చాలా ఒక కోట్ వేసుకొని చాలా నీట్గా చేతులన్నీ కడుక్కొని అప్పుడు లోపలికి వెడతాడు. ఎందుకండి కడుక్కోవటం, చేతులు కడుక్కోవడం ఎందుకండి అంటే చెప్పండి, మరి చేతులు ఎందుకు కడుక్కుంటున్నాడు? ఎందుకు కడుక్కుంటున్నాడు అంటే పరిశుభ్రం. పరిశుభ్రం లేకపోతే ఏమవుతుంది, ప్రమాదం కూడా జరుగుతుంది వాడికి. సూక్ష్మజీవులు లోపలికి వెళ్ళి ఆపరేషన్ చేసే టైంలో అనారోగ్యం కలుగుతుంది. ఇక్కడ అంతేనండి, ఇది మనకు అనారోగ్యం కలుగుతుంది. అందువలన అన్నం తినే ముందు ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే అంటే అన్నం తిన్న తర్వాత కూడా కాళ్ళు కడుక్కునేవాడు పూర్వకాలంలో, ఇప్పుడు లేదు అది.
పూర్వకాలంలో అన్నం తినే ముందు కాళ్ళు కడుక్కుండేవాళ్ళు, చేతులు కడుక్కుండేవాళ్ళు. అన్నం తిన్న తర్వాత కూడా చేతులు కంచాల్లో చేతులు కాదండి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇస్తరాకులు ఉండేవి పూర్వం అసలు. ఇప్పుడంటే కంచాలు వచ్చినాయి, ఇప్పుడు కూడా ఏవో ఇవన్నీ వచ్చినాయిలేండి, షింకులు వచ్చినాయి, దాంట్లో కడుక్కుంటున్నాం, ఇది వేరే విషయం. అలా కాకుండా పూర్వం ఇచ్చట్లో అన్నం పెట్టేవాళ్ళు అరిటాకేసి అన్నం పెడితే అక్కడ చేయి ఎలా కడుక్కుంటాడు? లేచి వెళ్ళాలి. లేచి వెళ్ళిన తర్వాత ఆ బయట కడుక్కోవాలి. ఆ బయట ఏ మొక్కల దగ్గర ఎక్కడో చేయి కడుక్కున్నప్పుడు అక్కడ వాడు కాళ్ళు కూడా కడుక్కుండేవాడు. ఎందుకంటే అన్నాన్ని తినే ముందు ఎంత పరిశుభ్రంగా ఉండాలో అన్నం తిన్న తర్వాత కూడా మళ్ళీ చేతులు కాళ్ళు అంత పరిశుభ్రంగా. ఇది దేవుడి గుడికి వెళ్ళేటప్పుడు కూడా అంతే. దేవుడి గుడికి వెళ్ళేటప్పుడు ఎంత పరిశుభ్రంగా ఉన్నావో వచ్చిన తర్వాత కూడా ఆ విధంగానే కాళ్ళు కడుక్కొని శుభ్రంగా మళ్ళీ నీ ఇంటికి నువ్వు వెళ్ళాలి. దానికోసం అని చెప్పేసి మన వాళ్ళు ఏం చెప్పారండి, ఒరే కాళ్ళు కడుక్కొని రారా అంటారు. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కూడా కాళ్ళు అందుకే చాలా దేవాలయాల్లో నుండి మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడ పంపు పెడతాడండి కాళ్ళు కడుక్కోవటానికి. ఆ పంపు తిప్పుకుంటాం, రెండు కాళ్ళు కడుక్కుంటాం, చేతులు కడుక్కుంటాం. అప్పుడు మనం దేవాలయంలో దైవ దర్శనం కోసం పెడతాం. కాబట్టి ఇవి ఇప్పుడు ఈ చిన్న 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 విషయాలండి. ఇవి ముందు మనం పాటిస్తుంటే మన పిల్లలు పాటిస్తారు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, స్నానం మనం 6ంటికి లేచి చేస్తే పిల్లవాడు పడుకున్నవాడు కూడా మనం లేచి వెళ్ళంగానే వాడు కూడా అయ్యో నాన్న చేస్తున్నాడు అమ్మ చేస్తున్నదని వాడు కూడా చేస్తాడు. వీడు 9 దాకా పడుకొని అమ్మ 10 దాకా పడుకుంటే వాడు 11ంటికి లేస్తాడు ఆ పిల్లాడు. అందుకని ఇది కాదండి మనకు కావాల్సింది. మనం ఆచరణ చేస్తుంటే మనం కనుక ఉదయం స్నానం చేయాలి, భోజనానికి ముందు చేతులు కడుక్కోవాలి, భోజనానికి ముందు కాళ్ళు కడుక్కోవాలి, భోజనం తర్వాత కాళ్ళు కడుక్కోవాలి, ఇవన్నీ కనుక మనం ఆచరించినట్లయితే మన పిల్లలు కూడా ఆచరిస్తారు. లేదా మన అడుగుతారు, అమ్మా ఎందుకు కడుక్కోవటం అని అడుగుతారు చిన్నపిల్లలైతే. అప్పుడు నాయన పరిశుభ్రం కోసం, నీట్నెస్ కోసం, దీనివల్ల మనం తిన్న ఆరోగ్యం శుచిగా రుచిగా ఉంటుంది అనే విషయాన్ని మన పిల్లలకు చెబితే వాళ్ళు కూడా తప్పకుండా పాటిస్తారు. కానీ మనం ఏదైనా పిల్లలే అవన్నీ మూఢనమ్మకాలు రా, ఏం లేదు అక్కర్లే, మామూలు వచ్చి కూర్చొని తినేసి ఏం అక్కర్లేదు అని మనమే చెప్పామనుకోండి, ఇంకా జనరేషన్ మొత్తం మారిపోతుంది. బట్ వాళ్ళ తల్లిదండ్రులు తల్లి చేతిలోనే ఉందండి మొత్తం పిల్లల పెంపకం, సమాజం అంతా తల్లి చేతిలో ఉంది ఒక విధంగా చెప్పాలంటే. ఆ తల్లి పిల్లల్ని సక్రమంగా పెంచితే సమాజం నైతికంగా సక్రమంగా పెరుగుతుంది. స్వస్తి.